చారిత్రకమైన భద్రకాళి చెరువు నీటిని నవంబర్ నెలలో వదిలేసిన మార్చి చివరి వరకు టెండర్లు ఎందుకు పిలవలేదని మాజీ ప్రభుత్వ చీఫ్ విప్ దాస్యం భాస్కర్ డిమాండ్ చేశారు. భద్రకాళి చెరువు పూడిక పనులను శనివారం రోజున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి పరిశీలించారు.
గొలుసుకట్టు చెరువులు నిర్మాణం చేసినటువంటి కాకతీయులు మత్తడి అనంతరం ఇక్కడి నుంచి నాగరం చెరువు వరకు పోయే మరి నాలాలు కూడా ఉండే. సమైక్య రాష్ట్రంలో నాలాలన్నీ కూడా కొంత ఆక్రమణకు గురైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మిషన్ భగీరథ పేరిట అనేక చెరువులు పూడికతీతలు, మరమ్మతులు, నాలాలు, మత్తడులన్నీ కూడా పునర్నిర్మాణంలో భాగంగా ఆ రోజు ఈ భద్రకాళి చెరువు కూడా కొంత మత్తడి పునర్నిర్మాణం, మిగతా అభివృద్ధి కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు 2003లో మరి 7వ నెలల బహుశా 20వ తారీఖు అనుకుంటా అకారణంగా పెద్ద ఎత్తున దేశంలో ఎక్కడి లేని విధంగా వర్షపాతం ఇక్కడ నమోదైంది. వందల ఏళ్ళల్లో కూడా అంత వర్షపాతం నమోదు కాకుంటే 23లో పెద్ద వర్షపాతం నమోదైతే ఆ కారణంగా కొంత లోతట్టు ప్రాంతంలో కూడా ఈ వరద నీరు వచ్చినాయి. ఆ తర్వాత ఆ పరిస్థితిని కేటీఆర్ గారు సమీక్షించుకొని వెంటనే 100 కోట్లు, అదేవిధంగా 180 కోట్లు కూడా ఈ భద్రకాళి చెరువు మరమ్మతు, అదేవిధంగా నాలాలు రివిట్మెంటు అన్నీ కూడా అభివృద్ధి కోసము అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా ఇచ్చింది. కొన్ని పనులు కూడా అయ్యే క్రమంలో ఎన్నికలు వచ్చినాయి. కోడ్ కారణంగా ఆ పనులను కూడా నిలిపివేయటం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాయ మాటలు చెప్పి అమలు కాని 420 హామీలు ఇచ్చి 6 గ్యారంటీలతోని అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రంగాలలో అవినీతికి తెరలేపిండ్రు. అందులో భాగంగా మరి భద్రకాళి చెరువులో కూడా పూడికతీత పేరుతోని, సుందరీకరణ పేరుతోని అవినీతికి తెరలేపిండ్రు. మరి ఆ క్రమంలో నవంబర్ 7న ఇక్కడ ఉన్నటువంటి భద్రకాళి చెరువులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా మరి మొత్తం విడుదల చేసిండ్రు. చెరువు అంతా కూడా ఎండిపోయింది. ఆ సందర్భంలోనే ఇక్కడ మత్స్యకారుల సొసైటీ ఉన్నది, సుమారు 800 సభ్యత్వం ఉన్నది. 1600 మంది రోజు వారి పొట్టకూటి కోసం జీవనోపాధిగా కులవృత్తిగా ఉన్నటువంటి 1600 మందిని ఆందోళన చేస్తే ఈ అధికార పార్టీ నాయకులు నెలలా మీకు ఇది మళ్ళా నీళ్ళని కూడా నింపుతాము, మీకు ఎక్కడ జీవనోపాధి దెబ్బ తినదు, ఒకవేళ నష్టపరిహారం అయితే మరి మేము కట్టిస్తామని చెప్పి ఇక్కడ మత్స్యకారులను కూడా మభ్యపెట్టినటువంటి పరిస్థితి.
అయితే నవంబర్ 7న నీరు విడుదల చేస్తే నవంబర్ ఎండింగ్లో డిసెంబర్ ఫస్ట్ వీక్ టెండర్ పిలవాలి. కానీ టెండర్లు ఎప్పుడు పిలిచిండ్రు? మార్చిలో పిలిచిండ్రు. ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి పత్రికలుగా అని మేధావులు కూడా అంటే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అన్నారు. అసలు దాని వెనుక ఉన్నటువంటి భాగవతం ఏంటంటే పాపం మంత్రులకు, ఇటు మేయర్కు, ఇటు ఎమ్మెల్యేకు, ఎంపీకి అవినీతి వాటాల పోసుకోలేదు. ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని మంత్రులు, ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని ఎంపీ, ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని ఎమ్మెల్యే, ఈ టెండర్ మేం దక్కించుకోవాలి పర్సంటేజ్ రావాలని మేయర్, అందరి మధ్యలో సమన్వయం లేక మరి కొంత ఆలస్యమైంది. మరి ఇందులో సందట్లో సడేమి అన్నట్టు మేము కూడా ఇందులో అవినీతిలో భాగమవుతామని చెప్పి ఇది వాస్తవంగా ఐబీ కార్పొరేషన్ చేయాలంటే కూడాలా పేరుకపోయినటువంటి ఇద్దరు బినామీ నాయకులు, బినామీ కాంట్రాక్టర్లు కూడా దక్కించే ప్రయత్నం చేసిండ్రు. చివరికి మరి అనుకున్న రీతిలో మరి మంత్రులు కనుసైగల్లో కాంట్రాక్టర్ వచ్చిందా, కాంట్రాక్ట్ వచ్చిందా, లేక కూడా అధికారులకు బినామీగా ఉన్నటువంటి కాంట్రాక్టర్ మాత్రము కాంట్రాక్ట్ వచ్చింది. అందరూ కూడా సమంగా పనిచేసి మరి పంచుకొని ఇందులో అవినీతికి భాగస్వామ్యం అయింది. ఈ సందర్భంగా మరి ఎందుకు పనులు లేట్ అవుతున్నాయని చెప్పి నేను అడుగుడు కాదు, చాలా రోజుల కింద అనేక పత్రికలు కూడా ఇచ్చేసినాయి. ఇది ఆంధ్రజ్యోతి, ఇది ఇంకొక పత్రిక, ఇంకా చాలా క్లిప్పింగ్స్ తీసుకురాలేదు, దీనికి సమాధానం లేదు. మరి మొన్నటికి మొన్న నిజంగా కూడా చెప్పానంటే మరి ఇప్పుడున్నటువంటి సీనన్నకు, శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రికి, ఆయన నిజంగా కూడా పెద్ద కాంట్రాక్టర్, చాలా అనుభవం ఉన్నది, సమైక్య రాష్ట్రంలో కూడా పెద్ద పెద్ద పనులు చేసిండ్రు, సకాలంలో చేయొచ్చు.